మరో పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన కావ్యశ్రీ. కావ్యశ్రీ అయితే బ్లాక్ అండ్ వైట్ అవుట్ఫిట్లో చాలా హాట్గా కనిపిస్తున్నారు. ఇందులో హ్యాండ్ బ్యాగ్ కూడా వేసుకున్నారు. అయితే లూజ్ హెయిర్తో సింపుల్గా కనిపిస్తూ ఉన్నారు ఈ ఫోటోలో. అయితే ఎప్పుడు కావ్యశ్రీ ఎక్కువ శాతం తను మిర్రర్ ముందు సెల్ఫ్గా ఫొటోస్ దిగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు మిర్రర్ ముందు కాకుండా అవుట్ సైడ్ ఫోటోని 2 ఫొటోస్ని దిగి షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అంతేకాకుండా దీనికి ఇంట్రెస్టింగ్ టైటిల్ని కూడా జత చేశారు. హ్యాపీనెస్ ఇన్ ఎవ్రీ పిక్సెల్ అని లవ్ సింబల్ అండ్ ట్వింక్లింగ్ పెట్టారు. అయితే తన హార్ట్ ఇప్పుడు ప్రస్తుతానికి చాలా హ్యాపీగా ఉంది అనే విధంగా ఈ పోస్ట్ అయితే ఉంటూ ఉంది. కావ్యశ్రీ ఎక్కువగా నేచర్ లవర్, నేచర్లో ఫొటోస్ని దిగుతూ షేర్ చేస్తూ ఉంటారు.
అంతేకాకుండా ట్రెడిషనల్గా కనిపిస్తూ రీసెంట్గా హాఫ్ శారీతో ఇంకో పోస్ట్ని కూడా షేర్ చేసుకుంటూ రావడం జరిగింది కావ్యశ్రీ.